ఇప్పుడు చాలా అధ్వాన్నంగా ఉన్నటువంటి విషయం చెప్తాను. అదేమిటంటే, ఒక ఇంట్లో ఈ యొక్క కుక్కకి ఒక స్వభావం ఉంది. దానికి ఒక స్వభావం ఉంది. దానికి ఇంట్లో ఏమైనా పెట్టండి, వదిలిపెట్టగానే దూరంగా పరిగెడుతుంది. మీరు చూసే ఉంటారు, మీ ఇంట్లో కుక్క ఉంటే దానికి మీరు పాలు పోస్తూ ఉంటారు. ఇప్పుడు ఫారెన్ ఫుడ్ కూడా ఉన్నాయి, ప్యాకెట్లో వచ్చేది పెడతారు. బాగా మాంసం, అంటే బిర్యానీ లాంటివి పెడుతూ ఉంటారు. అవన్నీ పెడుతూనే ఉన్నారు. కానీ దాని మెడకి ఉన్న గొలుసు విప్పి చూడండి, గేటు కొంచెం తెరిచి చూడండి, ఎగిరి దూకి పరిగెడుతుంది, ఎక్కడెక్కడో తిరుగుతుంది. అలా వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలి? దాన్ని కట్టేయాలి, లేదంటే ఒక బోన్లో పెట్టి తాళం వేయాలి. అదేవిధంగా మీ యొక్క జాతకంలో సపత్ని యోగం ఉంటే ఇది పురుష జాతకంలో కూడా ఉంటుంది. ఇక్కడ 2 రోజుల ముందు ఒక జాతకం చూశాను. అప్పుడు దానిని ఒక మహిళ చూశారు. ఆమె చెప్పింది, అబ్బాయి లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు.